ప్రజల అమాయకత్వాన్ని క్యాష్ చేసుకునే వాళ్ళను చూశాం. ఇప్పుడు ప్రజల భయాన్ని కూడా కొందరు కేటుగాళ్లు క్యాష్ చేసుకుంటున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పరిసర ప్రాంతాల్లో వెలుగు చూసిన ఈ ఘటనే అందుకు నిదర్శనం. ముమ్మిడివరం పరిధిలోని కేసనపర్రులో పామురాళ్లు అంటూ ఇద్దరు మోసగాళ్లు ప్రజలను బురిడీ కొట్టించారు. పాము తల నుంచి తీసిన రాళ్లు దగ్గరుంటే విషసర్పాలు దరిచేరవని జోరుగా ప్రచారం చేశారు. పాములు, తేళ్లు, జర్రులు కుట్టిన ప్రదేశంలో పాము తల నుంచి తీసిన రాయి ఉంచితే ఎలాంటి ప్రమాదం ఉండదని చెప్పి పొలాల్లో పనులు చేసుకునే రైతులను, కూలీలను నమ్మించారు. గ్రామాల్లో పాములను పట్టి రైతుల సమక్షంలో వాటి తలలో ఉన్న రాళ్లను తీసి నమ్మబలికి అమ్మేశారు ఇద్దరు వ్యక్తులు. రైతుల ముందే ఓ పాము నుంచి రెండు రాళ్లను తీసిన మోసగాళ్లు ఒక్కొక్క రాయిని ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అమ్మారు. ఈ సందర్భంగా ఆడపాము తలలో నాలుగు రాళ్లు, మగపాము తలలో రెండు రాళ్లు ఉంటాయని చెప్పారు. పాములు, విషపురుగుల ప్రమాదం నుంచి బయటపడొచ్చనే ప్రచారంతో వారి మాటలు నమ్మిన పలువురు రైతులు ఎగబడి మరీ పామురాళ్లు కొనుగోలు చేశారు. అయితే పాము తలలో రాళ్లు అనే ప్రచారం మోసం అంటున్నారు స్నేక్ క్యాచర్స్. వారే ఆ రాళ్లు పెట్టి తల నుంచి తీసినట్టుగా మోసానికి పాల్పడుతున్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పాము తలలో రాళ్ల పేరుతో రైతులను మోసం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.